14,500, 14,500, 14,500, 14,500,
బాగుంది గిరి కాదు. 4 రోజులు మార్కెట్ బంద్ మనం.
సాయి 14,500,
అనే అనే సెలవు ప్రకటించారు.
14,500, 46, 14,600, 14,600, రవి 14,600, 700, 14,700, 14,700, 14,700, 14,700, 800, 14,800, 14,800, 14,800.
అనౌన్స్మెంట్ చేయండి, సోమవారం మంగళవారం బంద్.
రాని రవి అయిపోతుంది. 850, 14,850, 14,850, 14,850,
రమేష్ గారు చెప్పండి, ఆయన సోమవారం మంగళవారం సెలవు అనౌన్స్మెంట్ చేయించండి. కాగానే చేయించారు మళ్ళీ చేయించండి. ఇప్పుడు కూడా చేయించండి, అందరు తిన్నారు.
850, 14,850, 14,850, 14,850.
అక్కడ 850 అక్కడ.
అక్కడ
మార్కెట్ వాళ్ళు వాళ్ళు వస్తారు దగ్గర. అదే రేటు తగ్గించారు.
14,900, ఏక్ దో అడే పోతుంది. 14,900, ఏక్ దో అడే పోనే తీన్ తీన్ బస్.
మాట్లా చెప్ప.
హలో నమస్తే అండి.
చెప్పండి.
మీరు ఆర్మీ కూడా స్ప్రే చేశారా?
చేసినాం సార్, చేసినాం.
మీ పేరండి?
మా పేరు బొజ్జన్న, ముక్కెల్ల.
ఏ ఊరండి మీది?
ముక్కెల్ల, ముక్కెల్ల, పత్తికొండ దగ్గర ముక్కెల్ల అనమాట అది.
కర్నూలు జిల్లానా, నంద్యాల జిల్లానా అండి?
కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. ఎంత వేశారండి మీరు తోట?
2 ఎకరాలు వేసినాం సార్, 2 ఎకరాలు వేసినాం.
2 ఎకరాలు వేశారు. ఆర్మీ కూడా స్ప్రే చేశారా?
చేసినాం.
ఎ- ఎక్కడ చూసారండి ఇది?
చేసి ఇప్పుడు కరెక్ట్గా 8 రోజులు అయింది.
ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు?
మామూలుగా యూట్యూబ్లో చూసుకొని బుక్ చేసినాం సార్, అంతే. యూట్యూబ్లో చూసి
ఎన్ని రోజుల్లో పంపించారండి వాళ్ళు?
3 రోజులకు వచ్చింది.
3 రోజులకి వచ్చింది. ఆ స్ప్రే చేయకముందు ఎట్లా ఉంది, చేసిన తర్వాత ఎట్లా ఉందండి ఒకసారి చెప్పండి.
బాగానే ఉంది, బాగానే ఉంది సార్, కొట్టుకోవచ్చు, ఏం భయం లేదు. ఇప్పుడు చేయకముందు అసలు లేదు లేదు సార్, ఇప్పుడు బాగుంది. ఊకంటి పాపం ఆర్మీ కూడా అయితే బాగానే పనిచేస్తుంది, కొట్టుకోవచ్చు, బాగుంది.
దేని దేని పని చేసిందండి?
ఏం లేదు, నల్లికి ముడత లేకదు, బాగానే ఉంది, బాగా ఈగురు బాగా వచ్చింది గ్రోత్.
ఆ,
ఇంకా నల్లి కానీ లేదు, దోమ లేదు.
చిట్టాకు వచ్చిందండి?
అంతా చిట్టాకెళ్ళే సార్, అంత పెద్దగా ఆకులు అయితే లేవు.
మొత్తం ముడత మొత్తం పగిలిందా?
బాగా చిట్టిగా వచ్చింది, చిక్కంగా ఆకులు.
ముడత మొత్తం పగిలిపోయిందిగా?
మొత్తం పగిలిపోయింది, ఏం లేదు.
ఆ,
ఇది ఒక పార కొట్టాలి సార్, అంటే ఇది ఒక పార కొడితే బాగుంటుందని, ఇది ఒక్క పార కొడితే బాగానే ఉంది సార్. ఆర్మీ అయితే బాగానే ఉంది, దాని పవర్ అయితే బాగానే ఉంది.
ఓకే ఓకే బుజ్జన్న గారు, ఓకే అండి. ఈ విధంగా అయితే రైతులందరూ వాడుకోవచ్చా అండి ఇది?
వాడుకోవచ్చు, వాడుకోవచ్చు, వాడుకోవచ్చు సార్.
ఓకే ఓకే అండి.